Praise the Lord. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. యోబు ఇరవై తొ ఇరవై మూడు అధ్యాయము పదవ వచనము. యోబు తాను దేవుని అనుమతి ద్వారా తనకు కలిగిన పరీక్ష శ్రమల గుండా తాను వెళుతూ ఉన్నప్పుడు యోబు మాట్లాడిన మాటలు. ఈ శోధింపబడే, దేవుని ద్వారా పరీక్షింపబడే ఈ అనుభవము తనకు దేవుని అనుమతి ద్వారానే వచ్చింది అని యోబు విశ్వసించాడు. దేవుని ద్వారా తనకు కలిగిన ఈ పరీక్షను తాను జయించిన తర్వాత దేవుడు తనను సువర్ణం వలె చేస్తాడు అని, తనను సువర్ణం వలె చేయటానికే దేవుడు తనను ఈ పరీక్ష గుండా తీసుకుని వెళ్తున్నాడు అని దేవుని మీద ఒక నమ్మిక అన్నది యోబు కలిగి తన జీవితంలోనికి వచ్చిన తనకు కలిగిన సమస్తమును కోల్పోయే ఈ పరిస్థితిని బట్టి దేవుని ఉద్దేశం ఏమై ఉన్నది అన్న గ్రహింపును కూడా యోబు కలిగి ఉన్నట్లు ఈ మాటలను బట్టి మనకు స్పష్టమవుతుంది. శ్రమల ద్వారా, కష్టాల ద్వారా, అవమానాల ద్వారా, నిందల ద్వారా సమస్తాన్ని కోల్పోయినటువంటి, సంతోషం లేనటువంటి, నిరీక్షణ లేనటువంటి అనుభవాల గుండా వెళ్తున్న వ్యక్తి తాను ఏమై ఉన్నాడో దానికి విరుద్ధమైన జీవితంలో జీవిస్తున్న వ్యక్తి ఇటువంటి చేదైన అనుభవాలన్నీ తన జీవితంలోకి వచ్చినప్పటికీ తాను ఇంకా దేవుని పట్ల ఒక నిరీక్షణ కలిగి జీవిస్తున్నాడు అని అంటే దానికి ఒకే ఒక కారణం, తాను నమ్మిన, తాను ఎరిగిన దేవుడు గొప్పవాడు, సామర్థ్యం కలిగిన దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు, ఎప్పటికైనా నా పరిస్థితిని మారుస్తాడు అన్న ఒక గ్రహింపును, ఒక నిరీక్షణను, దేవుని పట్ల ఒక విశ్వాసమును ఆ ఆ వ్యక్తి కలిగి ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. యోబు పరిస్థితి ఏమిటి, తనకెందుకు ఇటువంటి పరిస్థితి వచ్చింది అన్న విషయము అర్థం కానిది ఏమైనా ఎవరికైనా ఉన్నది అనంటే అది తనని చూస్తున్న యోబు స్నేహితులకు మాత్రమే. అందుకే వారు ఏమని అంటున్నారు అనంటే, యోబు చేసిన పాపం వలన తనకి ఇటువంటి పరిస్థితి వచ్చింది అని తనను నిందిస్తున్నారు. తన గుడారంలో నుండి దుర్మార్గమును, పాపమును తొలగించమని, అప్పుడే నీకు వృద్ధి కలుగుతుంది అని అతని స్నేహితులు అతనితో వాదిస్తూ ఉన్నారు. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల, నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. యోబు ఇరవై రెండు అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఇది మనకు కనపడుతుంది. ఇదండి యోబు గురించి తన స్నేహితులు ఇచ్చే సాక్ష్యం. యోబు గురించి మరి దేవుడు ఏమి సాక్ష్యం ఇస్తున్నాడు అని అంటే యోబు ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడనై న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. దేవుని యందు భయం భక్తి కలిగిన వ్యక్తి, సమస్త చెడుతనమును విసర్జించిన వ్యక్తి అని దేవుడే సాక్ష్యం ఇస్తుంటే యోబును విమర్శించిన ఇతని స్నేహితులను ఏమనాలి? ఈ రోజుల్లో కూడా యోబు స్నేహితుల్లాగానే ఈ పరిశుద్ధ గ్రంథంలో చదివిన వారు కూడా శ్రమల గుండా, పరీక్షల గుండా వెళ్తున్న దేవుని ప్రజలైన వారిని యోబు స్నేహితుల్లాగానే వారి మనసులను గాయపరుస్తున్నారు. వారి జీవితాలలో దీర్ఘకాలికమైన పరీక్షను వారు దేవుని ద్వారా ఎదుర్కొంటున్నారు. దేవుడు వారిని పరీక్షిస్తున్నాడు అనే మనసు లేకుండా, నీ గుడారంలో దుర్మార్గత అనేది ఉండటాన్ని బట్టి నీవు ఆశీర్వదించబడటం లేదు, నీవు అభివృద్ధి చెందటం లేదు అని వారిని నిందిస్తూ వారి మనసులను గాయపరుస్తూ ఉండే అనేక సంఘటనలను, అనుభవాలను ఈ రోజులలో దేవుని ప్రజల మధ్య మనం చూస్తూ ఉన్నాము.
యోబు తన జీవితంలో అన్నిటినీ కోల్పోకముందు భక్తి, యథార్థతను, నీతి న్యాయములు కలిగి తాను దేవుని వైపే తిరిగి ఉన్నాడు. దేవుడు తనను పరీక్షించే సమయంలో కూడా విశ్వాసం అనేది వదలకుండా తను దేవుని వైపే తిరిగి ఉన్నాడు. తన పేరే కాదు, తన జీవితము సమస్తము దేవుని వైపే ఉంచిన, దేవుని తట్టు తిప్పిన యోబును నీవు చెడుతనమును విసర్జించి దేవుని వైపు తిరిగినప్పుడు నీవు దీవించబడతావు, నీవు వృద్ధి చెందుతావు అని అతని స్నేహితులు తనను నిందించటం, తనకి ఆలోచన చెప్పటం అన్నది యోబుకి, యోబు హృదయానికి అది గాయపరిచే సందేశముగా ఉన్నట్లు ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ప్రస్తుతము పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా లేకపోయినా, నాకు క్షేమాన్ని ఇచ్చేవిగా లేకపోయినా ఎప్పటికైనా దేవుడు నన్ను లేవనెత్తుతాడు అన్న ఒకే ఒక నిరీక్షణను కలిగి దేవుని వైపు తిరిగి దేవుని విశ్వసించిన, దేవుని వైపు తిరుగుట అని అర్థం వచ్చే పేరు కలిగిన యోబు తాను కోల్పోయిన అన్నిటినీ తను తిరిగి పొందుతూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డ, పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా లేకపోయినా నీ భక్తి, నీ నీ యథార్థత, నీ నీతిని ఎరగని వారి ద్వారా నీవు గాయపరచబడిన నిన్ను పరీక్షించే, నిన్ను ఎరిగిన దేవుడు నీవు కోల్పోయిన అన్నిటినీ తిరిగి నీకు ఇవ్వగలడని, నిన్ను శుద్ధ సువర్ణం వల్లే చేయటానికే నిన్ను పరీక్షిస్తున్నాడని, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణం వల్లే కనబడుదును అని యోబు విశ్వసించినట్లు నీవు విశ్వసించగలవా? Praise the Lord. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మా జీవితాలలో అనేకమైన విషయాలలో మీ ద్వారా పరీక్షింపబడుతూ శ్రమల గుండా ప్రయాణిస్తున్న సమయంలో మమ్మల్ని విమర్శించే, నిందించే, బాధకు గురి చేసే వారి వైపు మేము తిరగకుండా యోబు వలె ఎల్లప్పుడూ మీ వైపు తిరిగి ఉండే కృపను మాకు అనుగ్రహించి పెట్టమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.